Hello friends, welcome to Super Ideal Crafts and Food Blogs. ఈరోజు మనం చెన్నైలో అన్నానగర్ అనే ఏరియాలో ఒక పెద్ద పార్క్ ఉందండి. మనం అక్కడికి వచ్చేసాం. చాలా బాగుంది పార్కు. ఎలా ఉందో చూసేసేయండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అన్ని రకాల యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
ఇప్పుడు మనం టవర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది చాలా పెద్ద టవరు. ఈ టవర్ పైకెక్కి చూస్తే సగం చెన్నై అంతా కనిపిస్తుందంట. మరి నేను ఎక్కానో లేదో చూసేద్దామా? లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పార్కుకి నేను సండే వచ్చాను. ఇక్కడ ఫుల్ క్రౌడ్గా ఉంది. అది కూడా ఈవినింగ్ టైంలో వచ్చాము. ఈ టవర్ చుట్టూరు ఇలాగా వాటర్ ఫ్లో అవ్వడం చాలా బాగుంది. ఈ టవర్ని ఎన్నిసార్లు చూస్తున్నా చూడాలనిపిస్తుంది. మేము అక్కడికి వెళ్ళి అడిగాము, సిక్స్ అయింది అలో లేదు అనేసి వాళ్ళు చెప్పేశారు. నాకు చాలా సాడ్ అనిపించింది. సర్లే, చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఇక్కడ. ఈ పిల్లలకి వాళ్ళు కరాటే నేర్పిస్తున్నారు. అలా కొంచెం సేపు చూసేసుకున్నాము. ఈ టవర్ని ఎక్కలేదని చాలా సాడ్గా ఫీల్ అయ్యాను. ఈ టవర్ ఎక్కడానికే ఇక్కడికి వచ్చాను. పార్క్ ఎప్పటి నుంచో ఈ టవర్ ఎక్కాలనేసి చూస్తూ ఇప్పుడు వచ్చాను, కానీ కుదరలేదు. So sad. It's okay, next time వచ్చి ఖచ్చితంగా వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలా వెళ్తే పార్క్లో పిల్లలతో ఆడుకుంటూ చాలా బాగుంది. ఈ పార్క్లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని యాక్టివిటీస్ అలా జరుగుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. నార్మల్గా ఈ ప్లేస్ అంతా డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే పైన కూర్చొని చూస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఎవరూ లేరు. ఓకే, ఇక్కడ ఒక ఫౌంట్ ఉంది. వాటిలో ఫిష్లు, అలా వైట్ ఫిష్, బ్లాక్ ఫిష్ చాలా ఉన్నాయి. చూద్దాం పదండి. ఈ పిల్లలు వాటికి బిస్కెట్స్ వేస్తుంటే అలా అలా అందుకొని తింటున్నాయి. ఈ గ్రౌండ్ మొత్తం భలే ఉంది. మరి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మ్యూజిక్ బ్యాండ్ జరుగుతుంది. వాళ్ళు పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. దానికోసం అందరూ వచ్చి అక్కడ కూర్చుంటూ ఉన్నారు.
నెక్స్ట్ పిల్లలు ఇక్కడ స్కేటింగ్ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు. మన టైంలో కూడా ఉండుంటే ఖచ్చితంగా నేను ట్రై చేసేదాన్నేమో. అయినా ఏదైనా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తేనే వస్తుంది. సండే టైంలో కానీ సాటర్డే టైంలో కానీ ఇలాగ కోచ్లు వచ్చి బాగా నేర్పిస్తారు. ఇంకా నేనే కదా వీడియో తీసేది, అందుకని అలా కనిపిద్దామని వచ్చాను. నేను తర్వాత వచ్చి చూసే లోపల ఫుల్ క్రౌడ్ అయిపోయింది. అలా కూర్చుందామంటే కుదరలేదు. ఇంకా అలా వస్తుండగా ఇక్కడ ఒక ఫిష్ పౌండ్ లాగా కనిపించింది. వాటర్ ఫ్లోయింగ్తో సూపర్గా అనిపించింది. అలా ఒక వీడియో తీశాను. ఇక చీకటి కూడా పడుతుంది. ఒకసారి పార్క్ను మొత్తం చుట్టేద్దాం రండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పార్కు చాలా ప్రశాంతంగా ఉంది. మనం ముందు చూసాం కదా మ్యూజిక్ బ్యాండ్, వాళ్ళు అయిపోయాక మనీ అనేసి అడుగుతారంట. అందుకని ఆ టైంలో కల్లా అందరు లేచి వచ్చారు. ఇక్కడ కరాటే వాళ్ళది కూడా యాక్టివిటీ అయిపోయినట్టుంది. వాళ్ళంతా క్లాప్స్ కొడుతూ ఉన్నారు. ఈ టవర్ చుట్టూరు కలర్స్ కలర్స్తో సూపర్గా ఉంది. అందుకనే టవర్ చుట్టూ ఒక రౌండ్ వేసేద్దాం అనేసి తిరుగుతున్నాను. ఈ పార్కు నైట్ ఎయిట్ వరకు ఉంటుందంట. నెక్స్ట్ క్లోజ్ చేసేస్తారంట. ఇంకా అలా టవర్ చుట్టూరు తిరిగేశాను.
ఇంకా అలా ఎంట్రన్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. ఇక బయటికి రాగానే బొరుగులు మిక్చర్ తీసుకొని తింటూ ఇంటికి వెళ్ళిపోయాను. ఇలా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe.